శుభోదయం అందరికీ. హాయ్ అండి. ఈ వీడియో మీకు కొంచెం లేటుగా పెడుతున్నాను. ఈరోజు తెల్లవారుజామున మనకి ఇక్కడ kakinadaలో చాలా మంచి పెద్ద వర్షం అనమాట. తెల్లవారుజామున 4 గంటలకి పెద్ద పెద్ద భూకంపం వచ్చినంత సౌండ్లు వచ్చేసి భయం వేసింది నాకు. వెంటనే మెలకువ వచ్చి లేసాను. ఆ పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో పెద్ద వర్షము, గాలి అనమాట. బీభత్సంగా ఇక్కడ చాలా భయానకంగా అనిపించింది వాతావరణం. నేను 4 గంటల తర్వాత 4:30 ఆ టైంలో లేచి బయటకు వచ్చాను. అప్పుడే ఒక గంట సేపు నిలబెట్టి ఈ యొక్క వాతావరణాన్ని, భయానక వాతావరణాన్ని కలిగించింది. తర్వాత 5 ఆ టైంకి కొంచెం తెరిపించినట్లు అనిపించింది నాకు. అనిపించి నేను బయటకు వచ్చి చూశాను. చూసేసరికి బీభత్సంగా ఉంది బయట. పైనుంచి ఏవో కుండీలు కూడా పడిపోయినాయి. పైన టెర్రస్ మీద మొక్కలు అవన్నీ ఎలాగున్నాయో ఏంటో చూద్దామని నేను పరిగెట్టుకుంటా పైకి వెళ్ళాను. వెళ్ళేసరికి ఇలాగ అన్నీ ఒరిగిపోయి రకరకాలుగా పాపం అవి షేడ్ నెట్ కూడా చూడండి ఎలా అయిపోయిందో, అంత మొత్తం చినిగిపోయి ఏలబడిపోయింది. కుండీ ఒకటి కింద పడిపోయింది. కుండి పడిపోయి ఇదిగో బిల్డింగ్ పైనుంచి రెండో ఫ్లోర్ నుంచి కింద పడిపోయినాయి. బాగానే సపోర్ట్గానే ఉన్నాయి. ఇదిగో ఈ మొక్క అనమాట, నైట్ క్వీన్ మొక్క పడిపోయింది శుభ్రంగా పడిపోయి. ఇంక జాగ్రత్తగా మొక్క మాత్రం చాలా తీసి పెట్టాను. మరి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. మళ్ళీ రేపు నుంచి ఎండలు కదా, అందువల్ల చక్కగా చెట్టు నిండా పువ్వులు పూసి చాలా బాగుంది మొక్క. మరి అందంగా ఉంటుంది కదా ఎండ తగిలే ప్లేస్ అని చెప్పేసి నేను అలా పెట్టడం జరిగింది. అలా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొమ్మలన్నీ ఇరిగిపోతే కొమ్మలన్నీ ఒక చోట చేశాను. ఇంకా ఇలా మొత్తం కుండీ అంత బద్దలైపోయింది. చాలా బాధ అనిపించింది. ఖచ్చితంగా చుట్టుపక్కల అయితే మాత్రం పెద్ద పిడుగులు అయితే మాత్రం పడినాయి. ఇదిగోండి ఉరుములు మెరుపులతో పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు. మీకు ఇంకా సరిగా అవి రావట్లేదు కానీ చెవులు మూసుకుని నేను బయటకు వచ్చాను. యాక్చువల్గా భయంగా భయంగాను. ఏంటంటే ఈ వీడియో ఎందుకు నేను సరదాగా తీయాలని తీస్తున్నాను, మన వాళ్ళందరికీ కొంతమందికి తెలియాలి, దూర ప్రాంతాల్లో ఉంటారు కదా, kakinadaలో పరిస్థితి ఎలాగుందో ఏంటో, ఆ వర్షాలు ఎలాగున్నాయి అని అనుకునే వాళ్ళ కోసం అయితేనేమి నేను ఒక లేటెస్ట్ ప్రోగ్రెస్ నేను ఇవ్వాలని సరదాగా తీశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వటం లేదు.
Please support me.
నేను మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందు మీకు ఇవ్వాలని సరదా పడుతున్నాను.
ఎప్పటికప్పుడు అప్డేట్స్ నాకు అందుబాటులో ఉన్నంత వరకు మీకు తప్పకుండా ఇలాగే ఇస్తూ ఉంటాను.
బాగా వచ్చినాయి అంటున్నా. కింద పెట్టారా?
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి.
నాకు రావట్లే పూలు.
ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్, మంచి మంచి వీడియోస్ మీకు ఇవ్వటానికి నా శాయశక్తిలా ప్రయత్నిస్తాను. Thank you, thank you once again. Will meet again. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.